அப்படியே பாருங்கள் மேடம் அப்படி.
ఒకటి ఉండండి మేడం, ఒకటి మేడం, ఒకసారి మేడం. సార్, మేడం అట్లే ఉండండి సార్, అట్లే ఉండండి ఒకసారి సార్.
ఓకే.
ఉండండి ఉండండి సార్. Okay sir.
ముందుగా చిత్తూరు ప్రజలకు నమస్కారం. నేను డాక్టర్ సుధారాణి. ప్రస్తుతం వరకు డిప్యూటీ డిఎంహెచ్ డిఎంఎన్హెచ్ఓగా పనిచేసి పదోన్నతి మీద చిత్తూరు జిల్లా డిఎంఎన్హెచ్ఓగా ఈరోజు చిత్తూరు జిల్లాలో జాయిన్ అయ్యాను. సో దీనికి సంబంధించి ఈ పోస్ట్లో వచ్చి చేరిన తర్వాత నుంచి గవర్నమెంట్ పథకాలు ఏదైతే ఉన్నాయో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంటు అన్ని పథకాలని కూడాను ప్రజలందరికీ చేరువయ్యేలాగా తీసుకువెళ్తానని చెప్తున్నాను. ఇంకా కలెక్టర్ గారి, గౌరవనీయులైన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహించి మెడికల్ ఆఫీసర్స్తో అందరితో కూడా అన్ని శాఖలను అనుసంధానం చేసుకుంటూ ప్రతి ఒక్క సేవ ఎవరి చిట్ట చివరి ప్రజలందరికీ కూడాను చేరువయ్యేలాగా చూసుకుంటానని తెలియచేస్తున్నాను. ఈ యొక్క హోదాలో ఉన్నంత వరకు నా యొక్క బాధ్యతలు చక్కగా నిర్వహిస్తానని చెప్తున్నాను. నేను ప్రజలందరికీ తెలియచేయడం ఏమనగా, అందరూ కూడాను వైద్య సేవలు పిహెచ్సి స్థాయిలో వినియోగించుకోవలసిందిగా, వైద్యులందరూ, స్టాఫ్ అందరూ కూడాను పిహెచ్సిలలో ఉండేటట్లుగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఒక్క సేవ, మాతృ మరణాలను తగ్గించడం, ఆల్ ఇండికేటర్స్, పారామీటర్స్ ఏవైతే మనకి హెల్త్ పరంగా ఉన్నాయో అవన్నీ కూడాను సరైన లెవెల్లో ఉండేటట్టుగా చూసుకుంటాము. ఎక్కడ కూడాను ప్రాబ్లం ఏదైనా వస్తే వెంటనే స్పందిస్తాము. అందరు స్టాఫ్ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చర్యలు తీసుకుంటాము. అందరూ కూడాను మన ప్రభుత్వ ఆసుపత్రి సేవలను వినియోగించుకోవాలని కోరుతున్నాను.